V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Harish Tenneti గారు. సార్ మామూలుగా మోటివేషనల్ వర్డ్స్ ఎన్నో ఎన్నో మనకు చెప్తూ ఉంటారు, ఎన్నెన్నో మంచి విషయాలు చెప్తూ ఉంటారు, స్పిరిచువల్గా ఎన్నెన్నో మంచి విషయాలు చెప్తూ ఉంటారు. ఒక డాక్టర్గా ఆయన వృత్తి ఆయన నిర్వర్తిస్తూనే మనందరికీ ఎంతో మోటివేట్ చేసే విధంగా ఆయన మాటల ద్వారా మనల్ని ప్రేరేపితం చేస్తున్నారు. వారితో మాట్లాడి ఇప్పుడు అసలు ఆడవాళ్లకు సంబంధించిన విషయాలు కొన్ని మాట్లాడబోతున్నాం. ఇప్పుడు అవేంటో మీరు వీడియోలో చూసి తెలుసుకోండి. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సాధారణంగా ఆడవాళ్ళు చాలా సున్నితమైన మనసు కలవారు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పే ఒక ఆ పదాలు అది కామన్. అంటే ఆడవాళ్ళు అంటేనే సున్నితత్వం అనేది ఒక ముద్ర పడిపోయిందో ఏంటో మరి తెలియదు, కానీ నిజంగానే ఆడవాళ్ళు ఎవరో ఒక్కరు వందలో ఒకరిద్దరు మాత్రమే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మిగతా వాళ్ళు చాలా సున్నితంగా ఉండటం వల్ల ఏమో తెలియదు, కానీ వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతుంటారు. ఇంట్లో వాళ్ళ దగ్గర అయి ఉండొచ్చు, సేమ్ టైం సరే ఇంట్లో వాళ్ళ దగ్గర వాళ్ళ ఎమోషన్స్ ఏది ఉంటే అది చూపించటం వేరే, బయట వాళ్ళ దగ్గర విషయానికి వచ్చేసరికి కూడా ఏదైనా కొంచెం గట్టిగా మాట్లాడితే ఏడ్చేస్తుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ ఎమోషన్స్ని బయట కూడా కంట్రోల్ చేయలేకపోతుంటారు. ఎందుకు ఇలా అవుతుంది?
యాహ్!
దాన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటారు?
యాహ్! చాలా ఇంపార్టెంట్. మనకి అలా అలా నేర్పించారు ఒక ఫోర్, ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్. నిజానికి ప్రతి మనిషిలో మా మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఇద్దరిలోనూ both powers masculine and feminine ఉంటాయి. కొంచెం ఒక పర్సెంటేజ్ ఎక్కువ ఉంటే ఫెమినైన్, లేకపోతే మాస్కులైన్ అంటారు. యాక్చువల్‌గా మెంటల్లీ స్ట్రాంగ్ ఉండేవాళ్ళు ఆడవాళ్ళే. నిజంగా కూడా అది నేనేదో పబ్లిసిటీ కోసం చెప్పట్లేదు. రియల్ అది. ఎక్కడైనా చూసుకోండి. మెంటల్లీ స్ట్రాంగ్ ఎన్ని తీసుకుంటారు తెలుసా? మా దగ్గరకు వచ్చే వాళ్ళని చూస్తే వాడు కొడతారు, తాగేసి వస్తారు, పిల్లలు పిల్లల్ని చూసుకో, ఇన్ని జరుగుతున్నా they are living.
అవును.
So యాక్చువల్గా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు ఆడవాళ్ళు. ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు మేబీ మగవాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ ఉందేమో కానీ మెంటల్లీ స్ట్రాంగ్ ఉండడం ఆడవాళ్ళ తత్వం. ఇందులో అసలు నో టేకింగ్ బ్యాక్, అది నిజం అంటే నిజం. అయితే ఈ మధ్య అలాగా ఎక్కువైపోయి ఎమోషనల్ సర్జన్స్ ఎక్కువైపోతుంది అనమాట. ఇందులో మనకి because మన మైండ్, మన బాడీ లోపల రెండు సిస్టమ్స్గా ఉంటే ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండి, అంటే మనకి ఇడా నాడి అని చెప్తారు, అలాగ లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఉండి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఆ ఏడుపు రూపంలోనూ లేకపోతే ఎలాగోలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే. అవును.
నేనేమంటానంటే ఎవరైనా సరే ఒకవేళ అట్లా టూ మచ్ ఎమోషనల్ అయిపోతుంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకుని దీని నుంచి బయటకు వచ్చేయచ్చు.
హ్మ్.
చాలామంది ఆడవాళ్ళు ఏడిస్తే ఒక రోజు బాగుంటుంది, రెండు రోజులు బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీరు ఎక్కడైనా సీక్రెట్గా వెనక్కి వెళ్ళి ఫాలో అయ్యి చూడండి, రోజు ఏడుస్తున్నాం అంటే ఎవడు పట్టించుకోడు, ఇంకా ఏ ఊరికే ఏడుస్తుంది రైమా అనుకుంటారు.
వాస్తవం. True sir.
So అందుకని టిప్స్ అండ్ టెక్నిక్సే ఎవరికి వాళ్ళు టెస్ట్ చేసుకుని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందులో ఫస్ట్ వచ్చేసి నీ ఎమోషన్ పక్కనోడికి అర్థం అవ్వాల్సిన పని లేదు.
ఓకే.
చాలా ఇంపార్టెంట్ ఇది. చాలామంది నేను ఏడు నా భావన అర్థం చేసుకోరా అంటారు, నా గురించి అర్థం చేసుకోరా.
అవును. హ్మ్.
నిన్ను అర్థం చేసుకోవాల్సిన పని ఎవ్వడు బాండ్ రాసి ఇవ్వలేదు నీకు.
వాడికి లేదు. అవును.
అర్థం చేసుకుంటే లక్కీ, వెరీ గుడ్.
అవును.
అర్థం చేసుకోలేకపోతే నీకు వాడది బాకీ ఉన్నట్టు కాదు.
హ్మ్.
ఇది ప్రతి అమ్మాయి అర్థం చేసుకోవాలి. ఎమోషనల్గా ఉండడము, ఎమోషనల్ బాండేజ్ ఉండడం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఎమోషన్స్ని ఎక్స్పెక్ట్ చెయ్యకూడదు.
ఓకే.
ఎమోషన్స్ అర్థం చేసుకోవాలని ఎక్స్పెక్ట్, అప్పుడే బాధ వస్తుంది. నేను ఇంత బాధపడుతున్నాను, నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లే అని వస్తుంది. వెరీ ఇంపార్టెంట్, వాళ్ళు అర్థం చేసుకోలేని మనస్తత్వంలో ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఒక రోడ్డు మీద వెళ్తుంటే ఒక ముళ్ళు గుచ్చుకుంది. ఆ ముళ్ళుని నా బాధ ఎందుకు అర్థం చేసుకోవు, నాకు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నిన్నేమన్నా చేశానా అంటే ఎంత సెన్స్లెస్గా ఉంటుందో.
అవును.
కొంతమంది మన ఎమోషన్స్ని అర్థము చేసుకోరు.
హ్మ్.
ఇది చాలా ఇంపార్టెంట్ వన్.
మనం ఫిక్స్ అయిపోవాలి దానికి.
నిజం అది లైఫ్లో అన్నీ వస్తాయి.
ఆ!
లైఫ్లో మంచి స్మూత్ రోడ్ వస్తుంది, స్పీడ్ బ్రేకర్లు ఉన్న రోడ్డు కూడా వస్తుంది.
వస్తుంది.
ఇంత సింపుల్ పాయింట్ ఇది.
హ్మ్.
ఒక ఒక పర్సన్ని నేను నమ్మాను, చాలా ఇష్టపడ్డాను, లేకపోతే ఏదో చేశాను, నేను నా సర్వస్వం ధారపోసాను, వాడు అర్థం చేసుకోలేదు, that's okay.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మంచి బండి కొనుక్కున్నాను, మంచి సీట్లు చేయించుకున్నాను, మంచి టైర్లు చేయించుకున్నాను, రోడ్డు బాగాలేదు.
హ్మ్.
You should understand that.
Okay.
జీవితాన్ని ధైర్యంగా గడపాలి అంటే వస్తుంది బాస్, కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ వస్తాయి, that's okay అనేది ఫస్ట్ థింగ్ నేర్చుకోవాలి.
హ్మ్.
Second the most important point, emotions అంటే ఎనర్జీ ఇన్ మోషన్ అంటాం. ఒక ఆలోచనకి మనం ఎనర్జీ యాడ్ చేస్తే అది ఎమోషన్గా మారుతుంది.
హ్మ్.
నీ ఆలోచన స్టేజ్లోనే కట్ చేయాలి.
ఓకే.
ఆ ఆలోచన స్టేజ్లో కట్ చేస్తే ఎమోషనల్లీ ఎక్కువ డ్రైన్ అయిపోం.
హ్మ్.
ఓకే, సో ఎప్పుడైనా మనకి ఒక టాక్సిక్ హస్బెండ్, ఒక బ్యాడ్ సిచ్యువేషన్, బాస్ ఎవరో ఏదో అన్నారు, బయట వాళ్ళు ఎవరో తిట్టారు, ఒక ఆలోచన వచ్చింది, దాన్ని టూ మచ్గా మైండ్లో తిరగనివ్వద్దు.
హ్మ్. ఓకే.
దానికి లింక్స్ ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్.
మైండ్ లోపల ఎప్పుడైతే లింక్స్ ఏర్పడతాయో అది నీ లోపల ఎంత కోర్గా సెటిల్ అయిపోతుందంటే, ఎప్పుడు విషయాలో తలుచుకొని బాధపడ్డాలో తెలుసు నాకు.
ఆ!
ఎప్పుడు మా నాన్న నన్ను చిన్నప్పుడు కొట్టేవాడండి అని ఇప్పుడు బాధపడతారు.
నేను I'm telling you this, ఎప్పుడైనా మీకు అలా థాట్ వస్తుంది అంటే స్టాప్, దానికి ఎనర్జీ ఇవ్వడం ఆపండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఎలా సార్ అని అడుగుతారు చాలామంది మమ్మల్ని.
అవును.
ఎలా? సింపుల్, నా చెయ్యి ఇలా పెట్టుకోవాలి, ఎలా ఏంటి పెట్టాలంతే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఆలోచన వస్తే పక్కన పెట్టాలంతే. నేను అది ఆలోచన, I have better things to do in my life అనే ఆలోచన యాక్చువల్గా సులువు, ట్రై చేయరు ఎప్పుడు.
కానీ చెప్పినంత సులువుగా ఉండదు కదా సార్. హ్మ్. ఓకే.
నేను అంటుంది నిజంగా సులువైన పని, ఒక నలభై రోజులైనా ప్రయత్నం చేయాలి.
హ్మ్. Forty days.
Forty days అయినా మినిమం నలభై, మనకు మండల దీక్షలో అందుకే ఇస్తారు.
హ్మ్.
ఫార్టీ వన్ డేస్ అన్న ఒక్క, అది ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ వెళ్తారు, మళ్ళీ మళ్ళీ వెళ్తారు, అంతే అది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకోసమే ఎప్పుడైనా టూ మెనీ థాట్స్, మన బాధ పెట్టే థాట్స్, థాట్స్ ఎవరివి? నావి. ఎలా మంచిగా చేసుకోవాలి? నేనే మంచిగా చేసుకోవాలి. పిచ్చి థాట్స్ వస్తున్నాయా? అవి తీసి మంచి థాట్స్ చేస్తాం, అంతే.
హ్మ్.
As simple as that. కష్టమేమో అనేసరికి అదేదో దాటాలి అనిపిస్తుంది, ఇక్కడ ఇరుక్కుపోతారు.
హ్మ్.
నేను ఎంత నమ్మానండి, నేను ఎంత నమ్మితేనే మోసం చేస్తారు, నువ్వు బాగుంటేనే కదా నిన్ను ఎక్స్ప్లాయిట్ చేస్తారు. అవన్నీ న్యాచురల్.
హ్మ్.
దానికి ఎక్కువ మసాలా యాడ్ చేస్తుంటే చాలా బాధగా బాధపడిపోతుంటారు. అండ్ చాలామంది అనుకుంటుంటారు జీవితానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉందేమో అనుకుంటారు.
<chuckles>
నిజంగా ఇది చాలామందికి తెలుసు. సినిమాలు ఇలా కొట్టగానే వంద మంది ఎగిరిపోయారనుకో, అది నిజము కాదు అని మనకి ఎంత సెన్స్తో తెలుసో, అలాగే నేను ఓ అని బాధపడితే వాడు మారుతున్నాడు అని అనుకోవడం కూడా అంతే సెన్స్ లేని పని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
టూ మచ్గా ఎమోషనల్ డ్రైనేజ్ అయిపోతే నీకు అర్థము కాదు, you will literally be senseless.
హ్మ్.
అందుకని అంత సినిమాలో బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టు ఓ అని వెనకాల మ్యూజిక్ రాదు. నువ్వు అంత ఎమోషనల్ అయినంత మాత్రాన ఎవ్వడికి లాభము చేసినట్టు కాదు. అండ్ ఫోర్త్ డేంజరస్ థింగ్, నీ బాడీ అంతా కెమికల్స్తో నిండిపోతుంది.
హ్మ్.
ఒక్కసారి ఎమోషనల్ సర్జ్ రాగానే శరీరం అంతా కెమికల్స్తో నిండిపోయి ఫ్లడ్ వచ్చినట్టు అవుతుంది.
హ్మ్.
మనకి ఎలా అయితే నది కొట్టుకొస్తే, సముద్రం కొట్టుకొస్తే ఎలా ఉంటుందో అలాగ ఫ్లడ్ ఆఫ్ కెమికల్స్ వస్తాయి.
అవును.
ఆ కెమికల్లో మనం సరిగ్గా ఆలోచించలేము, ఎప్పుడూ రాంగ్ మాటలే మాట్లాడతాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎమోషనల్లీ మాట్లాడే మాటలన్నీ తప్పు తప్పు ఉంటాయి. వాడు అన్నీ అందులో చేరుకుంటారు నాలుగు పాయింట్లు.
అవును. అవును.
నువ్వు అప్పుడు ఆ కోపం ఇట్లా అన్నావు, నువ్వు అప్పుడు అందులో ఇలా మాట్లాడావు, సో నువ్వే చెడ్డదానివి అంటావు.
అవును.
సో అందుకని వెరీ ఇంపార్టెంట్ ఎమోషన్స్ని control. And a woman who can control her emotion is a super power, super power. ఈ మాట నేను లక్షకి లక్ష సార్లు చెప్పాలనుకుంటే ఏ ఉమెన్ అట్లా కనిపించినా అసలు ముందు నీ ఎనర్జీని వాడికి ఇయ్యకు.
హ్మ్.
నీకు ఎలాంటి emotional, you give your energy to them, వాడు నిన్ను మ్యానిపులేట్ చేసేస్తాడు.
హ్మ్.
So be very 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 stable and strong. అసలు ఉమెన్ని ఆపే ఫోర్స్ యూనివర్స్లో లేదు. ఓకే, విమెన్లో బోత్ ఫెమినైన్ అండ్ మాస్కులైన్ పవర్ని నర్చర్ చేసుకోవాలి. నాకు ఎక్కడ ఎలా ఉండాలో తెలుసు అనే అనే ఉమెన్ దగ్గర ఎవడు ఏం చేస్తాడు చూద్దాం.
ఆ! హ్మ్.
Physically they may be strong, ఓ వంద మంది బ బలమైన వాళ్ళు రావచ్చు, కానీ ఇక్కడ వాళ్ళు ఎఫెక్ట్ చేయలేరు మనని.
ఆ! హ్మ్.
అది ఎవ్రీ ఉమెన్ should know.
ఎట్లాంటి ఎలాంటి కంట్రీలో ఉండి ఎలా మాట్లాడుకోవాల్సి వస్తుందంటే బాధేస్తుంది.
<laughs> అవును.
అసలు యముణ్ణి సైతం వెంటబడిన సతీ సావిత్రి కానీ, యముణ్ణి సైతం, యముడు Who death డెత్ని కూడా మనం ఎదిరించగలిగిన వాళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయి.
అవును. అవును.
ఎంతమంది ఉన్నారు మనకి, అసలు చెప్పుకుంటూ పోతే ఎంత నా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వీరనారులు ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఓకే, అండ్ వాళ్ళ పేర్లు మనం తీయాల్సిన పనే లేదు.
లేదు.
And every women has that.
హ్మ్.
ఒక చోటకు వచ్చే ఎమోషన్ వాళ్ళకి ఇచ్చేస్తారు. మా ఆయనండి అని ఆగిపోతారు, నా పిల్లలండి అని ఆగిపోతారు, లేకపోతే నేను ఇంత చేసే కష్టపడ్డానే అని ఆగిపోతారు.
<laughs> అవును. హ్మ్.
నేనంటే all what you have done is super good, but నీ ఎమోషనల్ స్ట్రెంగ్త్ నీ దగ్గర ఉండాలి. ఇది కనుక తెలుసుకుంటే నిజంగా life will be beautiful. And అక్కడే మ్యాజిక్ that నేనే ఎప్పుడు ప్రతిసారి నేనే మంచిగా నేనే ఉండాలా?
అవును.
నువ్వు ఒక్కసారి అలా ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉండి చేయడం స్టార్ట్ చేస్తే universe will match so nicely.
హ్మ్. Okay.
కరెక్ట్గా వచ్చి మనకు రావాల్సిన వాళ్ళు మన జీవితంలోకి వస్తారు.
ఆ!
మనకి మంచి సిచ్యువేషన్స్ వస్తుంటాయి, మంచి people will start flowing into our life, మంచి డబ్బు, మంచి ఎనర్జీ, మంచి హార్ట్ ఉన్న పీపుల్ వస్తారు మన జీవితంలోకి.
హ్మ్.
ఇది ట్రై చేసి చూడాలి.
Okay.
Should never emotionally drain out. అది ఎనర్జీ
ఇప్పుడు మీరిందాక ఫస్ట్ టాపిక్‌లోనే చెప్పినట్టు మన విషయం పక్కన వాడికి తెలియాల్సిన అవసరం లేదు అన్నారు కదా! కానీ ఆహ్, బేసిక్‌గా ఆడవాళ్ళ మనస్తత్వమే చాలా వరకు ఎలా ఉంటుంది అంటే, కొంతమందేమో అసలు చెప్పకుండా ఎమోషనల్‌గా అసలు ఏమి ఏదో జరిగింది వాళ్ళ ఇంట్లో ఏదైనా పెద్ద ఇష్యూ జరిగినా జరిగింది అన్నట్టు వాళ్ళు నోరు తెరిచి చెప్తే తప్ప తెలియనట్టుగా బాగా మేనేజ్ చేస్తారు. కానీ కొంతమంది ఎంత మేనేజ్ చేద్దామన్నా వాళ్ళ ఫేస్ చూడగానే ఏదో జరిగింది, ఏం జరిగింది అని చెప్పి క్వశ్చన్ వేస్తుంటారు పక్కన వాళ్ళు. ఈ టైప్ ఆఫ్ వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే, అలా అడగగానే ఇంకా ఆ ఎమోషన్ కంట్రోల్ చేయలేరు. ఖచ్చితంగా అయితే ఏడవటం, లేదంటే వాళ్ళకి చెప్పేయటం, అది జరిగిపోవాల్సిందే. దీన్ని ఎలా హ్యాండిల్ చేయొచ్చు అంటారు?
చాలా సింపుల్. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ కనుక అర్థమైతే నా జీవితం యొక్క పరమార్థం అర్థమైపోతుంది. వెరీ ఇంపార్టెంట్ దట్ ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం అంటే ఇక్కడ నొక్కుకోవడం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఏ చెప్పుకుంటే ఏం లాభం అనగానే నోరు మూసుకోవడం అనుకుంటారు.
అవును.
నోరు మూసుకోవడం కాదు, ఇక్కడ నుంచి తీసి పడేయడం.
హ్మ్.
దట్ నేను లోపల ఎంతసేపు ఉడికించుకున్నా నా బ్రెయిన్ ఖరాబ్ అవుతుంది తప్పితే ఏం మారదు.
కరెక్టే.
ఎంత ఉడికించుకున్నా లోపల నేను ప్రెషర్ కుక్కర్ కాదు, నేను లోపల బియ్యం వేసి అన్నం ఉడికించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఆలోచనలు లోపల నొక్కుకోవాలి కాదు is the point.
హా.
So emotionally strong ఉండడం అంటే బయటకి చెప్పడం కాదు, అసలు అది నీ లోపలికి రాదు.
హ్మ్.
అది అర్థం చేసుకోవాలి. That nothing is going out because nothing is coming in. నీ లోపలికి ఏది రాకపోతే ఎందుకు ఏది రాదు?
హ్మ్.
నీ లోపల ఎనర్జీని కాపాడుకోవాలి అనే పాయింట్ తెలిస్తే రాదు.
హ్మ్.
ఇప్పుడు ఈ రూమ్లోకి ఎవరు రావాలో మీరు డిసైడ్ చేసుకున్నప్పుడు నీ బ్రెయిన్లోకి ఎవరు రావాలో డిసైడ్ చేసుకోవాలి. బాగా క్లోజ్ ఉన్న వాళ్ళు రా కష్టం అవుతుంది, but that's the game.
అవును.
ఆ ఒక్క పాయింట్ కనుక ఎక్కిపోతే, ఇది నాకు నాన్ సెన్స్ థాట్, ఇది నేను ఎందుకు పెట్టుకున్నాను నా మైండ్లో? My health, my brain, my potential, my ఎనర్జీని కాపాడుకుంటే నా ఎనర్జీ will change them. మీరు అట్లా రమణాశ్రమంకి వెళ్ళి కూర్చోండి, మనకి లోపల నుంచి ఒక ఆనందం వస్తుంది. ఎప్పుడైనా నీమ్ కరోలి బాబా పక్కనకి వెళ్ళి కూర్చోండి, అసలు you will know that వాళ్ళ ఆరాలోకి వెళ్ళగానే హాయిగా ఉంటుంది. అలా నీ లోపల స్ట్రెంగ్త్ ఉంటే నీ లోపల నిన్ను కొట్టాలని ఆవేశంగా వచ్చిన వాడు కూడా సర్లే అని వెళ్ళిపోతాడు. That's how you will generate your power. And ఇది నేను ఏది నాన్ సెన్సికల్ చెప్పట్లేదు, it is really scientific that you stay positive too much, ఆటోమేటిక్గా అన్నీ సెటిల్ అయిపోతుంది.
ఓకే.
సో ఎమోషన్ని లోపల కుక్ చేసుకుంటున్నవాడు ఒక బటన్ చాలు, ఎవడన్నా ఇట్లా ఆ అనగానే చెప్పేస్తాడు మనం.
అంతే.
సో కుకింగ్ చేసుకోవద్దు, అసలు రానివ్వద్దు లోపలికి.
అవును.
రానివ్వకుండా ఉండాలి అంటే చాలా ఈజీ, because ఇది చూసేవాళ్ళు ఫుల్గా చూడాలి కాబట్టి. సరే, ఆ లోపలికి రానివ్వకుండా ఎలా ఉండాలి, నీకు లోపలికి ఎలా వస్తుంది? టూ థింగ్స్ ద్వారా, టూ త్రీ త్రీ థింగ్స్ ద్వారా వస్తుంది. ఒకటి నువ్వు చూడడం ద్వారా, వినడం ద్వారా, లేకపోతే నువ్వు ఏదైనా too much of touch touch or sensations ద్వారా వస్తాయి.
feel అవ్వటం. ఓకే.
ఈ సెన్సేషన్స్ని కట్ చేయాలి first. Emotionally something is draining you. వాళ్ళ మెసేజ్లు చూడడం, వాళ్ళ గురించి ఆలోచించడం, లేకపోతే వాళ్ళ వాళ్ళ దగ్గర మనం ఎంత తక్కువ సమయం గడపగలిగితే అంత హ్యాపీగా మన ఎన్వైర్న్మెంట్ మారుతూ ఉంటుంది. Because human body is a habit organ. మనం ఏది అలవాటు చేస్తే అది అలవాటు అవుతూ ఉంటుంది. ఒక చిన్న పిల్ల ఇటు రోపు అటు రోపు కట్టి ఆ రోపు మీద నడవగలదు. ఎలా? హ్యాబిట్. హ్యాబిట్. నువ్వు ఏది అలవాటు చేస్తే శరీరానికి అది అలవాటు అవుతుంది.
ఓకే.
మొన్న ఒక వీడియో చూసాను, ఇక్కడ చిన్న పిల్ల పాములు పడుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పాములు పట్టే చిన్నపిల్ల చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
ఫ్యామిలీలో అలవాటు.
సో నీ శరీరానికి నువ్వు ఎలా అలవాటు చేస్తే అలా వచ్చేస్తుంది.
ఓకే.
ఈ ఒక్క పాయింట్ తెలుసుకుంటే ఈ రోజు నేను మారిపోయి రేపు ఇంకోలా అయిపోవచ్చు. విత్ ఇన్ సిక్స్ మంత్స్ నేను ఆమె టోటల్ కంప్లీట్ ట్రాన్స్ఫార్మ్ బీయింగ్ మారిపోవచ్చు. మనం అది ఒప్పుకోలేం, కష్టమండి అంట. కష్ట కష్టంది చేస్తేనే మజా లైఫ్లో. ఒక్క కష్టం కూడా దాటకుండా ఏం బ్రతుకు? అందుకనే కష్టం దాటమంటున్నా. అండ్ కష్టం ఎవరిదో దాటించడం కాదు, నిన్ను నువ్వు కష్టం నుంచి దాటించుకో first. So that's very important. So లోపల కుక్ చేయడానికి నీకు కావాల్సిన సెన్సేషన్స్ని కట్ చేయి. ఆ మెసేజ్లు చూడకు, వాళ్ళ ఆడియోలు వినకు, వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించకు, వాళ్ళ గురించి పది మందితో డిస్కస్ చేయకు. ఎంతసేపు మాట్లాడితే నువ్వు అంత వాళ్ళ గురించి దగ్గర తెచ్చుకుంటున్నావు, అది ఆలోచన పోదు, లో అయిపోతాం.
దానివల్ల ఇంకా లో అయిపోతూ ఉంటారు.
So push it away.
Okay, second, whenever you get a higher purpose, ఈ చిల్లర విషయాలు కనిపించవు.
హ్మ్.
నీకంటూ ఒక హయ్యర్ పర్పస్ వెతుక్కోవాలి.
హ్మ్.
Higher purpose should resonate heart నుంచి. ఇది నేను ఎప్పటికైనా చేద్దాం అనుకున్నా, this is the time I should do అని దిగండి, చెయ్యండి.
హ్మ్.
Okay, very important. Third, opinions and wishes. Opinions and wishes అంటే ఆయన ఏదో అనుకుంటాడేమో, వాళ్ళేదో అనుకుంటారేమో, వీళ్ళేదో అనుకుంటారు, వాళ్ళు అట్లా అంటారు తెలుసా, మా నాకు వచ్చే వాళ్ళైతే నిజంగా చెప్తారు, మా సడ్డకుని భార్య ఏమని తెలుసా, లేకపోతే ఇంకోటి ఎవడో ఏదో అన్నాడు తెలుసా, ఇట్లా లిస్ట్ చెప్తారు.
హ్మ్.
వాళ్ళన్నీ అన్నారు ఓకే, నీకు ఇక్కడ ఎంత స్పేస్ ఆక్యుపై తెలుసా, మొత్తం రీసైకిల్ బిన్లో వేయాలి అంతా తీసి.
హ్మ్. అవును.
Nonsense opinions.
హ్మ్.
Second, wishes అంటే అలా జరుగుంటే నాకు ఉండిందండి, నేను చదువుకున్నానండి.
హ్మ్. హ్మ్.
విషెస్, కోరికలు ఎవరికైనా ఉంటాయి. Turn them into aims. కోరికలు ఉంటాయి ఎవరికైనా.
అవును.
ఒక్కసారి ఎప్పుడైనా నీకు అమెరికా ప్రెసిడెంట్ అయిపోవాలరా అంటే అది ఈజీ, చాలా ఈజీ.
<laughs>
కోరికలు అందరికీ ఉంటాయి, వాటిని turn that into aim and then do it.
ఉంటాయి. అంతే. హ్మ్.
అది very very important.
Okay.
So all your విషెస్ని convert them into aims, goal, దాన్ని నేను ఏం చేయగలను.
హ్మ్.
As simple as that. Life లోపల నుంచి ఒక వెయ్యి టన్నుల బరువు తీసి పక్కన పెట్టినట్టు ఉంటుంది. ఇది ట్రై చేసుకోవాలి. Everyone must and should try this.
ఇప్పుడు ఇదంతా విన్న తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది నిజంగా అలా పెయిన్‌తో ఉన్న వాళ్ళకి అంటే, అవును ఆయన చెప్పింది వాస్తవం గదా! అలా చేస్తే తప్పేముంది? చేద్దాం గదా! ఇప్పటి నుంచే మొదలు పెడదాం. లేకపోతే రేపు నుంచే నేను ఇలా ఆ ఫార్టీ డేస్ ఏదో స్టార్ట్ చేద్దాం అనిపిస్తది. ఈ క్షణానికి ఆ ఆలోచన వస్తది విన్న వెంటనే. కాసేపటి తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంటారు.
Yeah yeah
ఎట్లా మరి అప్పుడు అది ఎలా హ్యాండిల్ చేయాలి?
కాసేపు తర్వాత నార్మల్ అవుతారు కదా, మళ్ళీ పుష్ your self, మళ్ళీ పుష్ your self.
హ్మ్. హ్మ్.
అది ఎవ్రీడే తిండిలాగా మారాలి మనకి. ఎవ్రీ డే పుష్ చేయాలి, పుష్ చేయాలి, పుష్ చేయాలి.
హ్మ్.
అండ్ మనిషికి we are result oriented. ఒక చిన్న రిజల్ట్ వచ్చింది అనుకోండి, అందులో వెళ్ళిపోతాడు మనిషి, వద్దన్నా కూడా దూరిపోతాడు.
హ్మ్. హ్మ్.
సో అందుకని చిన్న చిన్న సక్సెస్లు ఇవ్వండి మీకు మీరు. చెయ్యగలిగిన టాస్క్లు పెట్టుకోండి.
హ్మ్.
పదకొండు రోజులు నేను షుగర్ మానేస్తున్నా, ఆర్ ఒక లెవెన్ డేస్ నన్ను రోజు ఆ టీ లేకపోతే బతకలేని టీ మానేస్తున్నా.
హ్మ్.
I will give myself small successes, చిన్న సక్సెస్లు ఇస్తా. వాళ్ళు ఎవరు ఈసారి మా ఇంట్లో మా ఆయన అంటే ఏడుస్తా, మా పిల్లలంటే ఏడుస్తా, ఫ్రెండ్ అంటే ఇలా అన్నారు కదా, ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ అంటే ఏడవను.
హ్మ్. అవును.
ఓ చిన్న టాస్క్ పెట్టుకోండి.
హ్మ్.
Give yourself that success. అరే భలే మారావే నువ్వు అని అనుమానం టంగ్ మన మనం కూడా హనుమాన్ లాగా లేవయ్యా లేవయ్యా లేచి రావయ్యా అన్నట్టు మనం డింగ్ అని వేస్తాం.
<laughs> అవును. <laughs> అవును.
అట్లాగా if you want to win something, give yourself little small success.
హ్మ్. హ్మ్.
ఆ సక్సెస్ల ద్వారా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్ళచ్చు. Then you can aim for high high.
హ్మ్.
ఇప్పుడు ఒక రిలేషన్‌షిప్‌లో ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని తీసుకుంటే, ఒక పర్సన్ ఎక్కువగా ఇష్టం చూపిస్తూ ఉంటారు. ఒక పర్సన్ అసలు ఇష్టం ఉన్నా చూపించరు. కానీ ఇష్టం చూపించే పర్సన్‌కి ఏమనిపిస్తుంది అనంటే, నేను ఇంత ఇష్టం చూపిస్తున్నా, నాకు నిజంగా లవ్ ఉంది. మరి ఎందుకు తను అలా ఉండట్లేదు? అంటే తనకి లేదేమో, ఉన్న వాళ్ళు ఎవరైనా చూపిస్తారు కదా! లోపల పెట్టుకుంటే ఏమొస్తది? ఆ ప్రేమను నాకు కూడా చెప్తే, చూపిస్తే ఇద్దరం బాగుంటాం కదా! ఎందుకు చూపించలేకపోతున్నాడు అనే ఆలోచన వీళ్ళల్లో ఉంటది. ఆపోజిట్ పర్సన్‌లో చూపిస్తేనే ప్రేమ ఉన్నట్ట, చూపించకపోతే ప్రేమ లేనట్ట అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇలా ఈ మధ్య కాలంలో చాలా గొడవలు జరుగుతున్నాయి.
చాలా కూడా.
ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయొచ్చు అంటారు?
యా, ఇద్దరు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇందులో ఇద్దరిది ఇద్దరు మంచి వ్యక్తులు, బట్ ఆ ఎక్స్ప్రెషన్ ఆ చెప్పుకోవడం రావట్లేదు కాబట్టి ఇద్దరూ అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
తను కూడా అది కన్ కన్వర్జేషన్లో చెప్పడం రావాలి.
హ్మ్.
దట్ నేను ఎక్స్ప్రెసివ్గా ఉంటే నువ్వు ఇవి చెప్తే నాకు నచ్చుతుంది, నేను ఏదైనా వంట చేసి పెట్టాను బాగుంది అని చెప్తే నాకు హ్యాపీగా ఉంటుంది, లేకపోతే నేను నీకు ఏదైనా కొనిచ్చాను అది ఒక రోజు నువ్వు వేసుకుంటే నేను సంతోషపడతాను.
హా! హ్మ్.
ఓకే, ఇలాగ ఏదైనా సంథింగ్ మాట్లాడుకోవడం రావాలి.
అవును. హ్మ్.
First convey it.
హ్మ్. హ్మ్.
ఓకే, చెప్పడం రావాలి. అది కూడా నువ్వు నేను ఇట్లా చేయాలి అట్లా చేయాలని గొడవలా కాకుండా you should be able to convey it better.
హ్మ్.
ఈ కన్వే చేయడానికి ఒక బ్యూటిఫుల్ లాజిక్ ఉంది. ఒక నేను మంచి విత్తనం, హైబ్రిడ్ విత్తనం తీసుకొచ్చి సిమెంట్ రోడ్డు మీద వేసాను అనుకోండి, కాస్ట్లీయెస్ట్ విత్త విత్తనం, చెట్టు రాదు.
హ్మ్. ఆ! రాదు.
సిమెంట్ రోడ్, నీ మైండ్ సిమెంట్ రోడ్లో అయిపోతే ఏ విత్తనం వేసినా రాదు.
ఓకే.
ముందు ప్రిపేర్ their mind. ముందు భూమిని దున్నాలి, తర్వాత మంచిగా అవంతా నీట్గా లోపలంతా కలుపులంతా తీసి ఆ టైప్లో మంచిగా వాళ్ళ మైండ్ని get it into proper listening position and then me seed నాటండి.
అవును. హ్మ్. Okay.
అది the best way to deal. చెబితే నా మొగుడు ఆర్ నా భార్య అర్థం చేసుకోలేదు అన్నవాళ్ళు అర్థం చేసుకోలేని మైండ్ సెట్లో ఉన్నప్పుడు చెప్పకండి.
Okay.
Then take that into a small మంచి మైండ్ని ఒక రిధంలోకి తీసుకొచ్చి మంచి ఎన్వైర్న్మెంట్లో చెబితే చాలా మటుకు వింటారు.
హ్మ్.
ఇందులో నేను ఏది చెప్పినా డెఫినెట్లీ ఎక్సెప్షన్స్ ఉంటాయి, కొంతమంది మూర్ఖులు ఉంటారు, మారరు.
అవును.
I understand that. మా మా ప్రొఫెషన్ అది. చాలా మటుకు ఇట్లా ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి, చూస్తుంటాం.
<laughs> చూస్తూ ఉంటారు చాలామంది.
I understand that.
హ్మ్.
బట్ మన ప్రయత్నం ఒకవేళ రిలేషన్ ఇంపార్టెంట్ అనుకుంటే ప్రిపేర్ their mind చాలా ఇంపార్టెంట్.
అవును.
ఓకే, వన్స్ ప్రిపేర్ చేశాక కమ్యూనికేట్ చేసేటప్పుడు కొన్ని నేను చిన్నప్పటి నుంచి ఇట్లాగే ఉన్నా నేను చెప్పలేను, అగ్రి, యాక్సెప్ట్ it.
హ్మ్. హ్మ్.
కొన్ని వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు మా అమాంతం మారిపోవాలంటే మారకపోవచ్చు, యాక్సెప్ట్ it.
అవును.
ఎప్పుడైనా సరే ఒకవేళ నీకు అది నచ్చింది అంటే do something.
హ్మ్.
నీకు నచ్చినట్టుగా కాకపోయినా ఇలా చేయి, ఆ రోజు నువ్వు నాకు ఓకే గుడ్ అని చెప్పు, లేదా హై ఫైవ్ ఇవ్వు, లేకపోతే do something simple అవ్వచ్చు, బట్ you like it అంటే నాకు తెలుస్తుంది అనేది చాలా important.
అవును. హుహు. అవును. హ్మ్.
Some small changes, okay, చాలా ఇంపార్టెంట్.
అవును.
నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ ఈ రిలేషన్షిప్స్లో కనుక కమ్యూనికేట్ చేసేటప్పుడు అవతల వ్యక్తి ఇంట్రోవర్ట్గా ఉండిపోయి చెప్పలేకపోతుంటే, ఓకే, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించడం చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
Because అవి తొందరగా బ్రేక్ అవుతాయి.
ఎంత చేస్తున్నా ఆ మనిషి వినడే, అర్థం చేసుకోడే. ఆపోజిట్ సైడ్లో టూ మచ్ ఆఫ్ వాళ్ళ సైడ్ నుంచి ప్రెషర్ వచ్చినా కూడా వీళ్ళు ఇంకా ముడుచుకుపోతారు.
హ్మ్. అవును. హ్మ్.
సో నేను ఇంత చేస్తున్నా నేను చేయట్లే, ఇంత చేస్తున్నా ఏం చేయట్లే అంటుంది ఏంటి, ఇంత చేస్తున్నా నన్ను యాక్సెప్ట్ చేయట్లే అంటాడేంటి అనేటట్టుగా తయారవుతారు.
అవును.
సో రెండు సైడ్ల నుంచి ఆ బ్యాలెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇందులో ఈ గొడవలోకి ఎప్పుడైనా సరే థర్డ్ పర్సన్ వచ్చాడంటే అవుట్, గేమ్ ఓవర్, అక్కడితో ఎండ్ అయిపోతుంది.
అవును.
అందుకని ఈ విషయాన్ని పది మందితో చెప్పి వాళ్ళు ఈయనకి కౌన్సిల్ చేయాలో ఆ రాముకు కౌన్సిల్ చేయాలో అన్న మాత్రం గేమ్ ఓవర్ ఎండ్ అయిపోతుందండి. నేను చాలామందిని చూసాను అట్లా, దట్ మా ఆయన నేను ఎంత చెప్పినా వినడండి అని వాళ్ళ నాన్నని తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్. విన్ అవును.
కాతం అక్కడి నుంచి ఇంకంత మొత్తం హ్యావాక్ అయిపోయి మొత్తం నాశనం అయిపోతారు.
హ్మ్.
So don't let third person enter into a beautiful relationship. కొంత కమ్యూనికేషన్ గ్యాప్ రావచ్చు, కొంత మాట్లాడుకునేటప్పుడు చెప్పలేకపోవచ్చు, డైరెక్ట్ బ్యాడ్ లేకపోతే అంటే తాగేసి వచ్చి కొట్టడము, లేకపోతే ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళిపోవడం, ఇట్లాంటివి లేకపోతే ఆల్ Relationships are good.
అవును. హ్మ్. హ్మ్.
ఇది చాలా ఇంపార్టెంట్గా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
And fifth and final point, మనకంటూ ఒక పర్పస్ ఉంటే ఆ పర్పస్లోకి జాయిన్ చేయించాలి, Then ఇద్దరు గ్రో అవుతారు.
హ్మ్. అవును.
పర్పస్ లేకపోతే ఇద్దరు సపరేట్ అయిపోతారు.
ఓకే.
సో అందుకని టుగెదర్ ఏదైనా చేయగలిగితే you will grow.
హ్మ్.
అప్పుడు మీ ఫోకస్ అని మెచ్చుకున్నాడా లేదా కాదు, సంతోషంగా ఉన్నామా లేదా, that will be the main focus.
హ్మ్.
నన్ను మెచ్చుకోవాలి, నన్ను మెచ్చుకోవాలి, నేను చేశాను నన్ను మెచ్చుకోవాలి, నేను చేశాను నన్ను చూడాలి, నేను చేశాను నాకు కొనివ్వాలి. ఇందులో కంటే ఇది మన ఫ్యామిలీ, ఇద్దరం కలిసి వెళ్తున్నాం, మెచ్చుకుంటే మెచ్చుకోకపోతే ఏంటి, ఇద్దరం టుగెదర్.
హ్మ్. అవును. హ్మ్.
నచ్చలేదు I will stop, నచ్చింది will continue, అంతే.
హ్మ్.
అది చాలా ఈజీగా హ్యాపీగా ఉంటుంది. బట్ ఇది ఎక్కదు చాలామందికి, చాలామందికి అర్థం చేసుకోలేరు.
హ్మ్. ఎక్కదు. అవును.
They think it is అన్ని ఎట్లా ఉంటానండి అట్లా అంటారు.
హ్మ్.
ఆ అడ్జస్ట్మెంటే లైఫ్.
<chuckles> ఇప్పుడు కొన్నిసార్లు అడ్జస్ట్‌మెంట్ అన్నారు. పోనీ తనకి నచ్చేటట్టుగా ఉంటే, తనకెలా ఉంటే నచ్చుతుందో అలా ఉందాము అని అపోజిట్ సైడ్ నుంచి చేంజ్ చేసుకొని తగ్గి అన్ని రకాలుగా ఏ మా మధ్య ఈగోలేంటి అని చెప్పి అపోజిట్ పర్సన్ అనుకోని తగ్గితే ఏం పోయింది మావోడే కదా, లేకపోతే నా భార్యే కదా సంథింగ్ అనుకోని తగ్గుతున్నా ఎక్కడికక్కడికి తన మాటకు తగ్గట్టుగా తన బిహేవియర్ తగ్గట్టుగా నడుచుకుంటూ వస్తున్నా ప్రతి మాటకి ఏదో ఒకటి అనటము, ఏదో ఒకటి చేయడము ఇలా కూడా ఉంటున్నారు చాలా మంది.
ఇద్దరు అనుకోవాలి అనుకోవాలి. నేను అదే అన్నా, ఆ కమ్యూనికేషన్ ఇంపార్టెంట్.
హ్మ్.
నేను తగ్గుతున్నా చూడు అని అనుకోగానే you got ego.
హ్మ్.
చూసావా నేను తగ్గాను నీకోసం, చూసావా నువ్వు అడిగితే మీ వాళ్ళకి చేసి పెట్టాను, నువ్వు మా వాళ్ళని చూడవా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవి ఎంత కామను, ఎంత కామన్.
హ్మ్. హ్మ్.
నేను తగ్గుతున్నాను చూసావా, నేను ఎంత గొప్పదాన్నో గొప్పవాడినో అంటే నీకోసం నేను తగ్గాను అనడం ఈగో is talking.
హ్మ్. Okay.
అక్కడ ఈగోనే మాట.
<chuckles>
సో అందుకని తగ్గుతున్నాను అనేది పాయింట్ కాదు అక్కడ.
ఓకే.
నాకు ఇష్టమైంది వాళ్ళ కోసం చేస్తున్నాను, వాళ్ళు మెచ్చుకుంటారా మెచ్చుకోరా సెకండరీ.
హ్మ్.
అసలు ఎన్ని కాపురాలు సేవ్ అయిపోతాయి తెలుసా?
అవును.
చాలామందికి ఈ పాయింట్ అర్థం. నేను తగ్గానండి, ఎంత చేశానండి నేను అంటారు.
హ్మ్. ఆ! ఆ!
మనస్ఫూర్తిగా చేయమ్మా, ఏం అవసరం లేదు.
హ్మ్.
ఈ ఇవంతా రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయం అన్నట్టు ఇవంతా రుణం ద్వారా వస్తుంది కదా. ఒక్కతను లెక్కేస్తుంటాడు పైన, అది గుర్తుపెట్టుకోవాలి.
<giggles>
ఏ రిలేషన్షిప్ వచ్చినా లెక్క ఇక్కడ కాదు, ఆయన మెచ్చుకున్నాడా లేదా, ఆయన పొగిడాడా లేదా, ఆయన నా మాట విన్నాడా లేదా, ఆమె నా మాట విందా లేదా, ఆమె నా చెప్పు చేతుల్లో ఉందా లేదా కాదు, అక్కడ వేస్తుంటాడు లెక్క.
హ్మ్.
మళ్ళీ తిరిగి తిరిగి వస్తారా, ఎందుకు వచ్చింది, హ్యాపీగా ఫినిష్ చేసేసుకోండి, జీవితం చూస్తూ చూస్తూ అయిపోతుంది.
అవును. అంతే.
అందుకని you should not indulge too much into anyone's life. ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతకాలి, హాయిగా ఉండాలి, సంతోషంగా ఎనర్జీతో ఊజ్ అవుతుంటే మన ఆరాలోకి వచ్చిన వాడందరూ అట్లా మనకి పడిపోతారు, హ్యాపీగా ఉంటుంది.
అవును. సరెండర్ అయిపోతారు. <chuckles> అవును. నిజంగా అంతా అలా జరిగితే ఎంత బావుంటుందో.
సో అది రావాలి, జరుగుతుంది, ఆపుతాం మనం.
<laughs> ఆ!
యాక్చువల్గా జరుగుతుంది, ఆపేస్తాం మనమే మాటల ద్వారా.
ఆ!
నేను ఎంత చేశా కదా, నేను ఎంత చేశా కదా,
అవును. అంటే ఎంత కంట్రోల్ చేద్దామన్నా ఒక్క మాటలో అంతా కొలాప్స్.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
<chuckles>
అండ్ ఆ ఒక్క మాట చాలు గొడవ పెంచుకోవడానికి.
అంతే.
అట్లా అంటావా నువ్వు, ఆ రోజు ఎట్లా అన్నావు తెలుసా, మా వాడు నేను చేశా కదా.
హ్మ్. అవును.
అండ్ ఈ Relationships అన్నింటిలోకి మైండ్ రీడింగ్ అనే ఒక రోగం ఉంటుంది.
హ్మ్.
మైండ్ రీడింగ్ వాళ్ళ దానికి వెళ్ళినప్పుడు అండి మంచిగా నీట్గా రెడీ అవుతాడు, మా వాళ్ళ సైడ్ ఫంక్షన్ వచ్చేసరికి రెడీ అవ్వడు.
హ్మ్.
అంటే అర్థం ఏంటండి అని, అంటే అర్థం ఏంటండి అని, అంటే అర్థం ఏంటి అని నువ్వు వాడి మైండ్లో దూరి ఆలోచించకు.
చిన్న పిల్లల వ్యవహారాల్లాగా. ఆ! <laughs> ఓకే.
చాలా సింపుల్. అర్థం ఏంటో చెప్తే అప్పుడు విందాం, అంతవరకు ఆలోచించకు.
అవును. హ్మ్.
కొన్ని తెలుస్తాయండి,
నువ్వేమనుకుంటున్నావు? అసలు అది వాస్తవం ఏంటి తను చెప్పాలి. అప్పుడు గాని తెలు హ్మ్.
వాస్తవం అయినా కూడా ఆలోచించకంటున్నా.
హ్మ్. ఓకే.
నువ్వు ఇప్పుడు వాస్తవమే నిజంగా డ్రెస్ బాగాలేదు, వాళ్ళ టైంలో డ్రెస్ వేసుకున్నాడు, ఆలోచించడం వల్ల నీకు ప్రెషర్ ప్రెషర్
హ్మ్. హ్మ్. అంతే. ఏదేసుకుంటే ఏమొచ్చింది అసలు?
ఎనీథింగ్ అసలు ఆలోచించి ప్రెషర్ పెంచుకుని ఇంకా దాన్ని అది ఇంటికి వచ్చి గొడవ అయ్యి ఆ ఫంక్షన్ అంతా పాడయ్యి ప్రశాంతమైన రోజుని ముక్కలు చేసుకుంటాం.
అవును. అవును. <chuckles> ముక్కలు. హ్మ్.
అందుకని it's difficult to do it, but ఒక్కసారి అది చేస్తే, అందుకే సంసారం సాగరం అంటారు.
హ్మ్.
ఆ సాగరం మీదడం ఈజీ అయిపోతుంది.
<giggles>
నేను చుట్టూ ఎన్ని నీళ్ళు ఉన్నాయి అనే దానికంటే నేను నా నా పడవలో నేను సేఫ్ ఉన్నానా లేదా అని ఆలోచిస్తే బతుకుతాం.
అంతే.
అమ్మో ఎన్ని నీళ్ళు ఉన్నాయి, మీద పడతాయి మీద పడతాయి అని టెన్షన్ ఉంటే you are always in defence.
అవును.
ఆ డిఫెన్స్లో బ్రతకలేం లైఫ్.
హ్మ్.
అది అది హోప్ అంద పబ్లిక్ అర్థం చేసుకుంటారు
అంతే. అవును. అంటే అర్థమైనట్టే అనిపిస్తది. ఓకే. ఫాలో అవుదాం అనిపిస్తది. కానీ మళ్ళీ మొదటికొచ్చేస్తారు చాలా మంది.
చాలా
Anyway thank you sir. Thank you very much. నిజంగా సూపర్ ఎక్స్‌ప్లనేషన్ నిజంగా. అంటే ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక మంచి ఒక మార్గం లాగా ఉంటాయి మీ మాటలు నిజంగా.
హోప్ఫుల్లీ అర్థం.
Thank you sir. Thank you very much.